నీకు వీడియో కోసం మంచి Content ఇస్తా లేవే అన్నాడు. బా, ఇంత మంచి Content ఇస్తాడు అనుకోలేదమ్మా. కానీ మా ఆయన వంట చేసినాక ఇలా ఉంటుంది.
హాయ్, ఈరోజు మా పిల్లల కోసమని హెల్దీ జ్యూస్ చేస్తున్నా. అంటే రోజు నా డైట్ కూడా ఇదే. ఓ ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఉన్నాయి.
అట్నే ఉప్పు కారం అయిపోయాను కూర, అట్నే ఉప్పు కారం అయిపోయాను కూర.
ఇవి ఇవి
అబ్బా సూపర్.
వేస్తా, ఉప్పు కారం కూడా వేస్తా. ఇవి దేనికంటే బ్లడ్ శుద్ధి చేయడానికి పనికొస్తాయి. సో బ్లడ్ క్లీన్ అవుతుంది. ఇందులో పప్పులు ఉన్నాయి, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, ఇంకా
గన్నేరు పప్పు లేదా? గన్నేరు పప్పు లేదా?
గన్నేరు పప్పు లేదు, అది వేయొద్దని లేదు. అది రేపు వేసి మా యామకు పెడతా, మా యామకు పెడతా అట్లా అన్నమాట. ఇవేమో ప్రోటీన్ ఫుడ్. నెక్స్ట్ ఇది ద్రాక్ష, ఇందులో సి విటమిన్ ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్ బూస్ట్ చేయడానికి పనికొస్తుంది. ఇది పైనాపిల్.
హార్లిక్స్ చేస్తుంది, హార్లిక్స్ చేస్తుంది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బూస్ట్ అంటే ఆ బూస్ట్ కాదు, బూస్టోడా. ఇది పైనాపిల్. ఇది శరీరంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని మంచు లెక్క కరిగిస్తుంది. ఓకేనా? ఇది క్యారెట్. దీంట్లో దీంట్లో
ఎండ లెక్క ఎండ పెడుతుంది, ఎండ లెక్క ఎండ పెడుతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అది మంచి అయినప్పుడు ఇది ఎండ కావాలిగా,
ఇది ఎండ కాదు. దీంట్లో బీటా కెరోటిన్ ఉంటుంది కాబట్టి అది మన రక్తాన్ని పెంచుతుంది. బీట్రూట్ ఇది కూడా రక్తాన్ని పెంచుతుంది. ఈ రెండు రక్తం పెరిగినాక ఇది ఏం చేస్తుంది అంటే రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అంటే రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
తగ్గిస్తుంది, తగ్గిస్తుంది.
ఇవన్నీ చేయడానికి ప్రోటీన్స్ కావాలి కాబట్టి పప్పులు అన్నమాట. ఇందులో
వాడు ఇప్పుడే లేచిండు మా చిక్కులు.
ఇది అంజీరా నైట్ నానేసినాం, ఇది కూడా రక్తాన్ని పెంచుతుంది.
ఇంత పెంచితే రక్తం ఎక్కువ కాదు క్రాంతి.
ఏం కాలేదు, రేపు పొద్దుగాల బ్లడ్ డొనేషన్ ఇచ్చుద్దాం. రావట్లేదు. ఇది జీడిపప్పు, దీనివల్ల ప్రోటీన్ అన్నమాట. ఇది కూడా కండబలాన్ని పెంచుతుంది. ఇది బాదం పప్పు. ఇదేం చేస్తుందంటే ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. అంటే నా లెక్క అందంగా మారడం కోసం అట్లా జుట్టు కూడా మంచిగా పెరుగుతుంది, జుట్టు ఊరుడు తక్కువ అవుతుంది, స్మూత్నెస్ ఉంటుంది అన్నమాట జుట్టు.
అమ్మో, ఓ my God, మస్తు పెరిగింది అందుకనే చాలా పెరిగింది.
అంటే నేను మొన్ననే స్టార్ట్ చేసిన కాబట్టి ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఫేస్ అయితే నార్మల్గా అందంగా ఉంటుంది అనుకో, అది వేరే విషయం.
సరే
నార్మల్గా అందంగా ఉంటుంది అనుకో, అది వేరే విషయం.
సరే,
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇందులో చియా సీడ్స్, సబ్జా సీడ్స్, అవిసె గింజలు కలిపినాం. ఇందులో అవిసె గింజలు ఏం చేస్తాయంటే జుట్టుని స్మూత్గా చేస్తాయి. అంటే ఇప్పుడు లేదు, మొన్న వాడకుండే బంద్ చేసిన.
అన్ని అన్ని గానం జుట్టు పెంచితే ఇక జడేసుకోవాల్సిందే నువ్వు రోజు, ఇక జడేసుకోవాల్సిందే నువ్వు రోజు.
అంతే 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 అంతే.
ఓ వాలు
కాల్షియం దీని లెక్కనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ సబ్జా సీడ్స్ ఒంట్లో ఉన్న వేడిని మొత్తం తగ్గిస్తుంది. ప్లస్ మార్నింగ్ ఫ్రీ మోషన్ అయిపోతుంది అనమాట. అట్లా ఇందాక జీలకర్ర నీళ్ళు తాగినా అది వేరే విషయం, అది కూడా పడిగడుపున తాగితే కొవ్వు.
దీన్ని డైట్ అంటారా? ఇన్ని వేస్తున్నావు కడుపులా, దాన్ని డైట్ అంటారా?
అవును, దీన్ని డైట్ అంటారు.
డైట్ అంటే కడుపు మార్చుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు ఇవి తినేసినాం అనుకో, నేను మధ్యాహ్నం తింటా, మళ్ళీ మధ్యాహ్నము ఒకటి రెండింటికి తింటా, మళ్ళీ నైట్ కొంచెం బ్రౌన్ రైస్ తింటా అనుకుంటా, అన్నమే తింటా, ఎందుకంటే మా భార్య ఉండదు అట్లా.
అరే ఇన్ని తిన్నాక ఎవరికైనా ఆకలి అవుతుందా?
ఇది డైట్ ఫుడ్ అనమాట. ఇవి ఇప్పుడు మనం అన్నీ మిక్సీకి వేసి జ్యూస్ చేస్తా. జ్యూస్ చేసినాక మళ్ళీ చూపిస్తాం మీకు ఎట్లుంటుందో juice.
A few moments later.
ఓ Ramachandra, నేనైతే కిత్త కూడా ముట్టాను క్రాంతి. మొత్తం కిచెన్ అంతా నువ్వే క్లీన్ చేయాలి.
ఫోనులో ఫోన్లో పోసింది డాడీ.
ఇదేనా చూసైనాక చూపిస్తా.
జ్యూస్ చేసినాక మళ్ళీ చూపిస్తాం మీకు ఎట్లా ఎట్లుంటుందో జ్యూస్, ఎట్లుంటుందో జ్యూస్, ఎట్లుంటుందో జ్యూస్. ఇడే ఖరాబ్ చేసి
వాడు అసలు సైలెంట్గా నిలబడ్డాడు.
ఓలు చేసిర్రు చిక్కి ఇది,
కింద పోసిన,
ఎవరు చేసారు చిక్కి?
ఓలు చేసిర్రు ఇది, నువ్వే
కింద పోసిన.
ఎవరు పోసారు?
Daddy daddy daddy.
ఏ నువ్వే పోసినావు.
ఓ పోసిన కింద.
మొత్తం క్లీన్ చేయాలి చెప్తున్నా.
కారబట్టి
నీ జ్యూసే చేసుకుంటావో ఇంకేమైనా చేసుకుంటావో
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఆగమాగం చేసినావు. నీ జ్యూస్ అయినాక అంత చదురుదాము అని అనుకున్నా నేను. నేనేం చదురుతా, నాకు అవసరం లే. జూరు పిల్లలు స్కూల్లో వేయడాక కిచెన్ ఇట్లుంటుందండి ఫ్రెండ్స్. కానీ మా ఆయన వంట చేసినాక ఇలా ఉంటుంది. కానీ మా ఆయన వంట చేసినాక ఇలా ఉంటుంది. అందుకే నేను కిచెన్లోకి రానియను.
ఏదో మిస్టేక్ అయింది దానికో దానికో.
ఏంది మిస్టేక్? ఏంది మిస్టేక్?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఫోన్లో ఇక్కడ పోసింది డాడీ.
పోసిండు డాడీ, స్పూన్లలో కూడా పోసిండు.
ఫోన్ రాసా.
స్పూన్స్లలో కూడా పడ్డది చూడ్రి. అగా ఓవెను, ఆ దేవుళ్ళు, అయ్యో రామచంద్ర. పొద్దు పొద్దున్నే లేపి నీకు వీడియో కోసం మంచి Content ఇస్తా లేవే అన్నాడు. బా ఇంత మంచి Content ఇస్తాడు అనుకోలేదమ్మా.
One eternity later.